ఇంత గొప్ప దేవుడు నా యేసయ్య. ఏ వైద్య శాస్త్రాలు చేయలేని కార్యాన్ని నా యేసయ్య చేశాడు. ఏ మనుషులు చేయలేని కార్యాన్ని నా యేసయ్య చేశాడు. యేసు నామములో ఉన్న శక్తి జరిగించింది. ఆయన బాహు ఈ కార్యము నెరవేర్చింది. కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నాను, సమస్యలకు కారణం పాపమై ఉండొచ్చు. దాన్ని మనం వెతుక్కోవాలి. ఫస్ట్ మనం చేయాల్సింది అదే. ఇంకా ఏమైనా బ్యాలెన్స్ చేసుకోవాలా, ఇంకా ఎక్కడన్నా నేను దిద్దుబాటు, అన్నీ దిద్దుకున్నావా అట్లయితే ఖచ్చితంగా విడుదల వచ్చింది, విడిపిస్తాడు. కానీ ఆ పని నువ్వు చేయకుండా ఎంతమంది మనుషుల్ని నువ్వు ఆశ్రయించినా శాపమే ఎలిద్ది. శరీరంలో తనకు ఆధారము చేసుకొని నరులను ఆశ్రయించి, యిర్మీయా గ్రంథము పదిహేడు ఐదు, నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారముగా చేసుకొనుచు యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. దేవుని మీద నుండి ఆత్మను తొలగించుకొని నరులను ఆశ్రయించటం కాదు, పాపములేవో ఒప్పుకొని దిద్దుకొని మారు మనసు పొంది రక్షణ పొందకపోతే రక్షణ పొంది, రక్షణ పొందిన వారైతే సరిదిద్దుకొని దేవునితో సమాధానపడి నువ్వు ఉంటే నువ్వు ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరంలా. ఆ దరిద్రతని శాపాన్ని దీవెనగా నా దేవుడు మారుస్తాడు. అయ్యలారా, నిజంగా అర్థమై కొడుతున్నారా? నేను చెప్పినట్టు చేయండి. మీరు జీవితకాలం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే. నేను బాప్తీసం పొందాను ఇంకా నాకేం ఉండవులే అనుకోవద్దు. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై వచనం బాప్తిసమం పొందిన వాళ్ళకే చెప్పింది. మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి జరిగిన విషయం బాప్తిసమం పొందిన వాళ్ళకే ఇచ్చింది ఆ వచనం. రక్షణ పొందినోళ్ళకైనా పొందినోళ్ళకైనా పాపం విషయంలో మారు మనసు దిద్దుబాటు జరగాలి. దీనివల్ల నీకు మూడు విధములైన మేలులున్నాయి. నంబర్ వన్, భూమి మీద సమాధానం పొందుతావు. నంబర్ టూ, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు. నంబర్ త్రీ, రాకడలో ఎత్తబడతావు. రాకడలో ఎత్తబడతావు. ఎక్కడ పాపాలు అక్కడ పెట్టుకొని నేడు రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును అను పాడితే ఆయన అంటాడు, నేడో రేపొస్తే నీకు అయిద్ది, నువ్వు మారి ఇంకా మారలేదని రావట్లేదు, నువ్వు సరిగా మారు మనసు పొంది అంటాడు ఆయన కదా. మారు మనసు పొంది సిద్ధపడి యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు.
యేసు
రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
రవి
రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు.
రారాజుగా.
యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు, కనిపెట్టి ప్రార్థన చేసి
ఆయన ప్రార్థన చేసి ప్రార్థన చేసి సిద్ధముగా ఉండు.
లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట
బహుఘోరం.
యేసు రాజుగా వచ్చుచున్న
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
భూలోకమంతా. దేవునికి మహిమ. ఒకటి స్వాతంత్రం లభిస్తుంది, విడుదల లభిస్తుంది భూమి మీద జీవితంలో ఎదుర్కొంటున్న పోరాటాల్లో జయం లభిస్తుంది. రెండవది రాకడలో ఎత్తబడతావు. మూడవది నిత్య జీవానికి చేరతావు, నిత్య నరకాగ్ని నుంచి బయటపడతావు. కానీ మారు మనసు పొంది దిద్దుకోకుండా అందులో కంటిన్యూ అయితే తేడా పడతావు. ఎంతమందికి అర్థమైంది? అందుకన్నాడు, సౌలా సహోదరా, ఇక తడవ చేయటం ఎందుకు? లేచి ప్రభునామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపాలు కడిగేసుకో. ఏం పాపాలుంటే ఏమైద్ది? పాపాలుంటే జరగాల్సిందంతా జరిగిద్ది. రక్షణ ఉండదు, ఆత్మాభిషేకం ఉండదు, నిత్య జీవం ఉండదు, ఆదరణ ఉండదు. ఎందుకంటే పాపం ఏళ్తుంటది కదా. పాపం ఎవరికన్నా మనశ్శాంతినిచ్చిద్దా? పాపం ఎప్పుడు చేదునే ఇచ్చిద్ది, దాని ఫలితం అదే. పాపం చేసేటప్పుడే మాధుర్యం, దాని ఫలితం అనుభవించేటప్పుడు చాలా చేదు. అందుకే వద్దు బిడ్డ. ఎందుకంటే ఎందుకు వద్దంటున్నాడు అంటే నీ మంచి కోసమే వద్దంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇద్దరికి పిలుపునిస్తున్నా, దయచేసి ఆఖరికి సేవకులతో సహా, దైవజనులతో సహా, ఎక్కడెక్కడ తేడా పడుతున్నావో సరి చూసుకో, ఎక్కడెక్కడ అడుగులు తప్పటడుగులు వేస్తున్నావో సరి చూసుకో, ఎక్కడెక్కడ దేవుడికి నచ్చని పాపం నీ నుండి జరుగుతుందో నిన్ను నువ్వే వెతుక్కో. అట్లాంటిది ఏం లేదని ఓవర్ యాక్షన్ చేయొద్దు. సేవకుడు చేయొద్దు, నేను చేయొద్దు, మీరు చేయొద్దు, లైవ్లో ఉన్నోళ్ళు చేయొద్దు, ఇక్కడ కూర్చున్న మీరు ఎవ్వరు చేయొద్దు ఓవర్ యాక్షన్.
మీరు ఎవ్వరు చేయొద్దు ఓవర్ యాక్షన్.
ఇక్కడ నేను మొదలుకొని అందరం పరిశీలించుకోవాల్సిందే, ఎక్కడ రంధ్రం ఉందో వెతకాల్సిందే, దాన్ని పోడ్చాల్సిందే, మారు మనసు పొందాల్సిందే.
నేను మొదలుకొని అందరం పరిశీలించుకోవాల్సిందే, ఎక్కడ రంధ్రం ఉందో వెతకాల్సిందే, దాన్ని పోడ్చాల్సిందే, మారు మనసు పొందాల్సిందే, మారు మనసు.
ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఎఫెసులోనున్న సంఘపు దూతకి ఇలాగు రాయమని చెప్పి మారు మనసు పొందమన్నాడు. వదిలే, అయిపోయిందిలే, ఇంకా అంతవరకే. దూతకు మారు మనసు పొందమన్నాడు, సంఘానికి కాదు. దూత అంటే నాయకుడు. నాయకుడు అనగానే ఏదో కొమ్ములు వచ్చినట్టు కాదు, నాయకుడైనా మానవుడే. నాయకుడు కూడా పాపం చేసే ఛాన్స్ ఉంది. ప్రతి ఒక్కడు మారు మనసు పొందాలి, దిద్దుకోవాలి. లేకపోతే విశ్వాసికి ఒక కోటింగ్ అయితే నాయకుడికి డబల్ కోటింగ్. నేను చెప్పాల వాక్యమే, యాకోబు మూడు ఒకటి. నాయకుడికి డబల్ కోటింగ్, నాయకురాలికి డబల్ కోటింగ్. క్రమంగా ఉండి దేవుని ఎదురు నిలబడితే విశ్వాసికి ఒకంత దీవెనైతే నాయకుడికి రెండింతల దీవెన. కోటింగ్ అంతే ఉంటుంది, డబలే ఉంటుంది, దీవెన కూడా డబల్ ఉంటుంది కరెక్ట్గా నిలబడితే. కాబట్టి మరి మీ అందరికీ క్లియర్గా చెప్పానని ఏదో అనుకుంటున్నా, మరి నిజంగా చెప్పానా? ఎంతమందికి అర్థమైందో ఇప్పుడు చెప్పండి. గొర్రెలాగా తలకాయ ఉంచుకొని రావటమేనా, లేకపోతే పరిశీలించుకోవటమా? ఆ పరిశీలించుకొని ఒప్పుకొని మారు మనసు పొంది ప్రార్థన చేసి సమాధానపడి దేవునితో అప్పుడురా అంటే ఇప్పుడు కాదులే, రేపు పగలపూట అప్పుడు ప్రభువా బిడ్డదిగో సరి చేసుకున్నారయ్యా, దీవించిన ఆయన చేతులు ఉంచుతాను, కార్యం జరిగింది. అంతే కదా, విడుదల వచ్చింది. అట్లా కాకుండా ఎక్కడెక్కడ పెట్టి ఏం ఎరగనట్టు వస్తే నేను నీ మీద చే చేతులు ఉంచటం నిన్ను మాయ చేయటం అయిద్ది, నేను ఎట్ట బతుకుతున్నాను అన్నకు తెలియదు అని నువ్వు నన్ను మాయ చేయటం అయిద్ది. ఇద్దరిది మాయ. ఈ రెండు మాయలు చూసి ఆయన నవ్వుకుంటుంటాడు, అబ్బా ఏం జరిగిపోయారా అందరు అందరే అని. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. సరిపోయారా వస్తాదిలే, వాడొక వస్తాది. మరి ఇప్పుడు మాయలు కాదు కదా, జెన్యున్గా ఉండాలి దేవుని ముందు. దిద్దుకుందాం.